మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ప్రియమైన సహోదరి సహోదరులారా, మరి కడప పట్టణంలో ప్రశాంతి క్యాన్సర్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో మరి ఈ కడప పట్టణంలో మొట్టమొదటిసారి ఈ క్యాన్సర్ యొక్క వ్యాధిని గుర్తించేటువంటి వైద్య పరీక్షలు నిర్వహించేటువంటి ఒక గొప్ప కార్యక్రమం మరి గ్రేస్ క్యాన్సర్ ఫౌండేషన్ వారి యొక్క ఆధ్వర్యంలో వారి యొక్క వైద్య బృందం యొక్క సహాయంతో కడపలో మరి మిస్టర్ అజయ్ గారు ఈ క్యాన్సర్ ప్రాథమిక పరిశోధనలు, చికిత్స సూచనలకు సంబంధించి ఈ యొక్క వైద్య శిబిరాన్ని ఇవాళ కడపలో ఏర్పాటు చేయడం జరిగింది. క్యాన్సర్ పరీక్షల యొక్క వైద్య శిబిరాన్ని కడప సిఎస్ఐ సెంట్రల్ చర్చ్ ప్రాంగణంలో ఇవాళ ప్రారంభోత్సవం చేయడం జరిగింది. మరి కడప పట్టణంలో ఉన్న ప్రజలందరికీ కూడా ఈ ఉచిత క్యాన్సర్ పరీక్షలు మరి ప్రాథమిక చికిత్స సూచనలు ఎంతో ఉపయోగపడగలుగుతాయి. చాలా మందికి ఈ వ్యాధి గురించిన సమగ్ర సమాచారము లేక ముందస్తు మెలకువలు లేకుండా ప్రాణం మీదికి తెచ్చుకుంటున్న పరిస్థితులు. మరి మిస్టర్ విజయ్ గారు మరి ఒక పెద్ద గొప్ప ఆలోచనతో మరి సమాజానికి ఉపయోగపడే ఈ బృహత్తర కార్యక్రమం ఈ వైద్య శిబిరం ఏర్పాటు చేయడం ద్వారా చేస్తున్నారు. హైదరాబాద్ నుంచి డాక్టర్స్, ఎక్విప్మెంట్ అంతా కూడా ఇక్కడికి తీసుకుని వచ్చి మరి ఎంతో వెచ్చించి ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు వారు. వారిని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. అలాగే గ్రే గ్రేస్ క్యాన్సర్ ఫౌండేషన్ వారి సేవలను శ్లాఘిస్తూ వారు ఇంకా సమాజానికి ఈ క్యాన్సర్ వ్యాధి విషయమైన మరి కొన్ని ప్రాథమిక సూక్తులు లేక ఒక అవేర్నెస్, ఒక మంచి స్పృహ ఈ వ్యాధి గురించి సమాజానికి తీసుకుని వచ్చే కార్యక్రమం చేస్తారని నేను ఆశిస్తూ మరి కడపలో మరి ప్రశాంతి క్యాన్సర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమం అందరూ ఉపయోగపెట్టుకొని మంచి ఆరోగ్యాన్ని ముందుగానే జాగ్రత్తలు పాటించి ఈ వ్యాధి బారిన పడకుండా కాపాడుకునే మరి ప్రయత్నాలు చేసి ఉపయోగించుకుంటారని నేను ఆశిస్తున్నాను. Thank you.